మీ రాష్ట్ర ముఖాంతరం నుంచి ఏ మాట అయితే నాకు పరిశుద్ధాత్మ దేవుడా మాట్లాడండి, మాట్లాడండి, నేరుగా మాట్లాడండి, సూటిగా మాట్లాడండి, వ్యక్తిగతంగా నాతో మాట్లాడండి అయ్యా, మాట్లాడండి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడివి, తృప్తిపరిచే దేవుడివి. ఏ ఒక్కరిని మీరు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. ఇప్పుడు మీ దైవ సేవకుల మీద మీ ఆత్మ ఉంచండి ప్రభా, మీ ఆత్మతో వారిని అభిషేకించండి. అవును, ఏ మాటలైతే నాతో మాకు అవసరమైతే ఉందో మా ప్రథమ బోధకుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ప్రత్యేక రీతిలో మీరు మాట్లాడండి. మేము ఆశపడుతున్నాం, ఆశపడుతున్నాం, మాట్లాడండి ప్రభా. మీ కొరకే జీవించే జీవితాలు మాకు దయచేయండి ప్రభా. మీ మాట ద్వారా నరును మమ్మల్ని బలపరచండి.
చూడటం, ఆయన నన్ను చాలాసార్లు చూశారట. ఆయన నేను చూడటం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే ఆయన నాకు అంత పరిచయం లేదు, ఫోన్లో మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి ఎంతో ప్రేమతో నన్ను రమ్మని అడిగినప్పటికీ కూడా ప్రభు దూర ప్రాంతానికి రావాలి కాబట్టి నేను రాలేకపోతూ ఉన్నాను. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజంగా నేను పాస్టర్ గారిని కాదు, ఒక సేవకుడిని కాదు, ఒక అభిషిక్తుని అంతకన్నా కాదు అని ఒక సాక్ష్యం పంచుకున్నాడు ఆయన.
చేయి పెట్టను.
అతని వెండి బంగారాలను ఎలగల వస్త్రములను తీసుకుని వచ్చినప్పుడు కూడా అతను ఏమీ ఆశించలేదు.
జాగ్రత్త వీళ్ళని తీయమన్నా.
ఎందుకంటే నాకు వద్దు అనుకున్నాడు. గెహాజీ తీసుకున్నాడు, శాపగ్రస్తుడయ్యాడు. ఇది అంటే మీకు అంతా తెలుసు కాబట్టి నేను క్లుప్తంగా చెప్తాను.
నాకు అన్నీ తీయాలి ఇప్పుడు.
అంటే నేను దాన్ని చెప్పడానికి నేను రాలేదు. కానీ నిజంగా ఇదేంటి క్రిస్మసా లేకపోతే ఏమిటి అని అతను కూడా క్రిస్మస్ కూడా కాదండి అన్నాడు. అయితే ఒకటి మాత్రం వాస్తవం, అదేదో మొత్తానికి సువార్త కూడిక పెట్టాలి. కూడికంటే నిజంగా చిన్న మందగా మీరు ఈ కూడికకు విచ్చేసినందుకు నిజంగా మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కూడికకు అంటే రాడు, కూడికంటే వస్తారు. కూడికంటే ఎవరు రారు. తీసివేతలు లేదు ఇందులో. కూడికే ప్రభు సన్నిధికి రావటమే, ఇందులో ప్లస్ అంతా కూడా, మైనస్ ఏమి లేవు. ఎవరి సన్నిధికి వచ్చావా నువ్వు ప్లస్, పరలోకాన్ని పొందుకుంటావు.
ఇందాక నుంచి చూస్తున్నా ఏముందని తీను.
అని చూడండి, ఆ విశ్వాసం నిజంగా 11 సంవత్సరాల నుంచి సువార్త ప్రకటిస్తున్నాడంటే మరి సువార్తని అందరూ, ఎందుకంటే వచ్చి రాని చెప్తున్నాడు.
గంట అయింది.
లేని ఎవరన్నా తెలుసున్న వాళ్ళు మా ఇంట్లో చేత మరి ఇటువంటి దైవజనం చేత చెప్పించుకుని ఆ సువార్తతో ముందుకు సాగిపోతున్నాడు బిడ్డ.
ఫోన్ చేసావా? చేసావు మర్చిపోయింది.
నిజంగా ఆ బిడ్డకి మరి ఏడంతల ఆత్మ బిడ్డ పైన ఉండి నిత్యము నిరంతరము ఆశీర్వాదకరముగా ఉండి మరి అనేక ఆత్మలు రక్షించడానికి ఆ బిడ్డ తృష్టి కూడా ఉన్నాడు కాబట్టి అటువంటి కృప దేవుడు అనుగ్రహించను గాక.
నేను చూసాను. నేను ఇంటికాడే
ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే
ఇంకో అక్కయ్య.
నేను ఇది చూసిన తర్వాత ఏమి చెప్పాలని నేను ఒక సతమతం అయ్యినప్పుడు, ఎందుకంటే వాస్తవానికి సహజంగా క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభు జన్మ గురించి చెప్తాం. అలాగే మరి ఏదైనా కూడికైతే ఇంకొక రకంగా అనేక రకాలైనటువంటి కూడికని బట్టి ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆత్మీయంగా బలపడాలని వచ్చారు. ఆ రెండు విధములుగా ఉన్నటువంటి వాక్యాన్ని చెప్పాలని నేను అనుకుంటున్నాను. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే
హల్లెలూయా.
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 హల్లెలూయా. సరే, మనం మీ అందరూ కూడా మరి చిన్న మందగా కూడి ఈ అరుగుల మీద పెట్టుకుంటూ సువార్తను ప్రకటిస్తూ అతను మరి తర్ఫీదు లేకుండా ఆ బిడ్డ వాక్యాన్ని మీ అందరికీ చెప్తున్నాడంటే నిజంగా చాలా ఆశ్చర్యం, అద్భుతం.
వీళ్ళని కూడా పంపించాను. అటు ఒకటి లైట్ ఎటు కనపడ పెట్టాను. అక్కడ మా నానమ్మలు మీ అక్క పాప
ఎందుకంటే ఏలియా గారు కూడా ఎలీషాని పిలిచారు.
మా నాన్నమ్మ మీ అక్క
ఎలీషాని పిలిచినప్పుడు రెండంతల ఆత్మను పొందుకోగలిగాడు.
చూసావా? రేపు రేపు సాయంత్రం వెళ్ళిపోతాం మేము మా ఇంటికి.
ఆయనను 12 అరకల పట్టి దున్నుతున్న సమయంలో ఏలియా గారు పిలిచినప్పుడు ఎలీషా వచ్చి మరి ఆయన అనుసరించి నడిచాడు. కాబట్టి దేవుని మాటలను అనుసరించి
బాయ్.